చెరువులు కుంటలు నాళాలు కబ్జాలు తొలగించాలి మరియు వాటిని కబ్జా చేసిన నాయకులను వెంచర్లు చేసిన రియల్టర్లను పర్మీషన్లు ఇచ్చిన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టి వారి ఆస్తులు జప్తు చేసి మోసపోయిన నష్టపోయిన బాధితులకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్న మెట్టు శ్రీధర్ వ్యవస్థాపక అధ్యక్షులు నవభారత్ నిర్మాన్ యువసేన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు మెట్రోరైల్ సాధన సమితి వ్యవస్థాపక సభ్యులు.
పటాన్చెరు నియోజకవర్గం చిట్కుల్ గ్రామ పంచాయతీ పరిధిలోని నాగార్జున కాలనీ మా ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. ఇదేదో సముద్రము అడవో కాదు, మరి నది, ఒక నది కానీ ఒక సముద్ర ప్రవాహం కానీ ఉంటే ఎట్లయితే చుట్టుముట్టు వాటర్ ఉంటాయో అట్లా మరి ఈ చుట్టుముట్టు ఇట వాటర్ అనేది జామ్ కావడం జరిగింది. మరి మీరు అనుకోవచ్చు, అన్ని తెలిసినోని నువ్వు ఎట్లా కొన్నావు రా భయ్, మరి ఏ చెర్ల కొన్నావు, ఏ కుంటలో కొన్నావు, అందుకనే నీళ్ళు ఆగుతున్నాయి అని మీకు డౌట్ వస్తుందేమో. ఈ కొన్న ఇల్లు గిట మరి అది గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉండి ఎల్ఆర్ఎస్ ఉండి, ఎల్ఆర్ఎస్ అంటే హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చినటువంటి ఆ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద అప్రూవ్ చేయబడ్డటు పడ్డటువంటి ప్లాట్ అన్నమాట. అంటే అన్ని అనుమతులు ఉంటాయి. మరి ఇక్కడ మీకు చుట్టుపక్కల ఎక్కడ గిట ఒక రెండు మూడు కిలోమీటర్ల పరిధిలో చెరువులు కుంటలు కానీ ఏం పెద్దగా ఉండయి. అంటే అన్నీ చూసి బాజాబ్తా కొనుక్కున్నాం. అయితే ఇప్పుడు ఈ వాటర్ అంతా రావడానికి కారణం ఏంటంటే మొత్తంగిలా చెరువు అలిగెళ్ళింది, చిట్కుళ్ళ చెరువు గిట ఫుల్ అయింది. నీరు పల్ల మెరుగు అన్నట్టు ఆ వాటర్ అంతా ఎక్కడైతే వంపు ఉంటుందో అక్కడ వస్తుంది. వాస్తవానికి ఇవన్నీ పంటలు పండే భూములు. ఈ పంటలు పండడానికి ఆ నీళ్ళను ఒకప్పుడు వాడేటోళ్ళు, పంటలు పండించేటోళ్ళు. అప్పుడు నీరు వచ్చే విధానం కరెక్టే. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఇష్టారీతిన ఎక్కడ పడితే అక్కడ నాలాలు, కుంటలు, చెరువులు, డ్రైనేజీ, ఆ నాలాలన్నీ కబ్జా చేయడం వల్ల ఈ నీళ్లు పోయే తొవ్వలన్నీ బంద్ అయిపోయి ఇట్లా ఏడబడితే ఆడ నీళ్ళు అనేటివి మొత్తం జామ్ అవుతూ ఉన్నాయి. మరి నేను మధ్యాహ్నము నేషనల్ హైవే అథారిటీ వాళ్ళతోని, పంచాయతీ సెక్రటరీలతోని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరితో మాట్లాడి ఈ సీన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ స్పందన ఏదో నామమాత్రంగా మామూలుగానే ఉంది. ఇప్పుడు ఈ దానికి శాశ్వత పరిష్కారం కావాలంటే మరి ఆ వాటర్ ఏవైతే వస్తున్నాయో అదొక బాక్స్ డ్రైన్ కట్టి ఆ వాటర్ మన నక్కవాగులో కలిసేటట్టు మరి దీర్ఘకాలిక కార్యాచరణ రూపొందించాలి. అట్లనే మరి ఈ ఏవైతే ఈ కాలనీలల్లో నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాకు గురైనాయో వాటన్నింటిని గిట తొలగించి ఈ నీటికి దారిని చూపించాల్సిన బాధ్యత గిట ప్రభుత్వ అధికారుల పైన ఉన్నది. ఇలా హైడ్రా పేరుతోని మరి ప్రభుత్వము ఒక మంచి పర్యావరణాన్ని కాపాడే విధంగా చెరువులల్లో, కుంటలల్లో ఎవరైతే కబ్జా చేసిరో, ఎవరైతే ఎఫ్టిఎల్ జోన్ల ఇండ్ల నిర్మించిరో నిర్దాక్షిణ్యంగా వాటిని కూలగొడతామంటున్నాం. నిజమే, అది మంచి పరిణామమే కావచ్చు. మరి దాంట్లో నా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇవాళ వెంచర్ చేసిన ఓనరు వాడు ధనవంతుడే ఉంటాడు, అమ్మిన బిల్డరు ధనవంతుడే ఉంటాడు. కానీ అరకొర జీతంతో లోన్లు పెట్టి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కదా అని ప్రభుత్వం మీద నమ్మకంతో, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకంతోనే ఒక సామాన్యుడు రూపాయి రూపాయి పోగేసి కట్టుకున్న ఇల్లును మరి నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం కూలగొట్టడం మరి ఒకసారి ప్రభుత్వం ప్రశ్నించుకోవాలి. మరి ఎలా దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములైనటువంటి ఆ వెంచర్ చేసిన వ్యక్తిని, కబ్జా చేసిన వ్యక్తిని, అనుమతులు ఇచ్చిన అధికారులను, దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన రాజకీయ నాయకుల పైన గిట క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత గిట ప్రభుత్వం పైన ఉన్నది. ఇవాళ మా పని మేము చేస్తున్నామని చెప్పి మీరు ఇండ్లు కూలగొట్టి ఒక మిడిల్ క్లాసు కుటుంబాన్ని రోడ్డు పైన వేస్తే ఆ కుటుంబం ఎట్లా బతుకుతుందని చెప్పి గిట నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవాళ లీ అన్ని రూల్స్ పాటించినోడు సఫర్ అవుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసి డబ్బు సంపాదించుకున్నోడు గిట సఫర్ అవుతున్నాడు. కానీ అన్ని రూల్స్ పాటించినోడు ఎందుకు సఫర్ కావాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, నాయకులు కళ్ళు తెరిచి ఇట్లాంటి సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం చూపెడతారని చెప్పి ఆశిస్తూ ఉన్నా. అతి త్వరలో మరి ఈ నాలాలకు సంబంధించి ఏవైతే కబ్జాలు జరిగినాయో రోడ్లు కానీ, ఇండ్లు కానీ, నాలాలు కానీ వాటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి లిఖితపూర్వకంగా మరి అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటన్నింటినీ గిట మరి చర్యలు తీసుకునేంత వరకు వదిలే ప్రసక్తి లేదని చెప్పి గిట నేను ఎవరెవరైతే కబ్జాకోరులు ఉన్నారో వాళ్ళందరినీ గిట హెచ్చరిస్తూ ఉన్నా. ధన్యవాదాలు.